వాళ్ళ ఆవిడ తోలు తీసేది.
ఉన్నారమ్మా ఆడ?
ఇట్లాంటి విషయం ఏ స్త్రీ కూడా యాక్సెప్ట్ చేయదు. మీ అమ్మ అంటే ఎక్కడో రాక్షస జాతిలో పుట్టిన మనిషి మనిషిలాగా ఉంది కానీ
నేను వేరే దుక్కునికి వెళ్తేనే పిచ్చని పెట్టారండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకేమో ఏమవుతుంది?
ఇప్పుడు నువ్వు చెప్తున్నవన్నీ నిజాలేనా?
అయ్యో నిజాలండి. ఒక ఆడపిల్ల ఇంతలా వచ్చి చెప్పిన తర్వాత నిజం కాకపోతే ఏంటండి?
అవును, ఇక్కడ ఈ వేదిక మీద వచ్చి అంటే సొంత తల్లి మీద అలా చెప్పేటప్పటికి కొద్దిగా నమ్మశక్యం.
మాట్లాడండి, మీరే పిలిపించి మాట్లాడండి నిజమో కాదనేది. ఆమె ఎంత ర్యాష్గా ఎలా మాట్లాడుతుందో మీ మీరే తెలుస్తుంది. లాగి దవడ మీద పెట్టి కొడతారండి ఆవిడ.
అదేలేమ్మా.
సార్ మేడం, ఇలా ఇవిడ వస్తుందని చెప్పేసి తెలిసిన వెంటనే వాళ్ళ పేరెంట్స్ కూడా ఒకసారి కాల్ చేశాను వాళ్ళ మదర్కి. సో వాళ్ళ మదర్ని కూడా పిలిపించడం జరిగింది మన టీం వాళ్ళు. ఒకసారి వాళ్ళని కూడా స్టేజ్ మీద పిలుస్తాను.
Okay madam.
జ్యోతి గారు రండి.
ఎందుకమ్మా ఇక్కడికి వచ్చావు? ఏమైంది? నేను ఎంత బాగా చూసుకున్నాను, ఎందుకు ఇలా చేస్తున్నావు? నీకేం కావాలో నాకు కొని పెట్టాను కదా, ఎందుకు నువ్వు పరువు తీస్తున్నావు? ఇంటికి వెళ్ళిపోదాం రా. రా, చెయ్యకు అలా చేయకు. నీకేం?
అమ్మా ముందు మీరు అమ్మాయిని టచ్ చేయడం ఆపండి ఫస్ట్. మీ ఎఫెక్షన్ ఏది ఉందో తర్వాత మాట్లాడుదురు, ఎందుకంటే మాకు కొంత క్లారిటీ రావాలి కదా. ఆ అమ్మాయి మీ మీద ఒక స్త్రీ మీద చెప్పకూడని మాటలు, ముఖ్యంగా ఒక తల్లి మీద చెప్పకూడని మాటలు చెప్పింది.
ఆవిడకి ఇష్టం లేనప్పుడు కొంచెం ముట్టుకోవడం ఆపేయొచ్చు కదండి. ఇక్కడ వరకు వచ్చినప్పుడు ఇక్కడ మాట్లాడండి మాతో.
ఆవిడ మమ్మల్ని నమ్మి వచ్చింది, అది ఏంటి ఏం చేయాలనేది మేము వినాలి కదా అంతా. మరి మీరు స్త్రీగా పనికొస్తారా పనికిరారా ఏంటో మాకు తెలియాలి కదా ఇవి.
కాదు, ఎందుకు వచ్చారమ్మా మీరు? ఎందుకు
ఓ మహిళవా కాదా?
నా పేరు జ్యోతి సార్.
ఎందుకు వచ్చారు ఈరోజు?
మా ఆయన చిన్నప్పుడే చనిపోయిండు. దీన్ని ఎంత ముద్దుగా పెంచుకున్నా, ఇది ఏం చేద్దాం?
అమ్మా నువ్వు పెంచిన పెంపకం చెప్పింది, నువ్వు
ముద్దుగా పెంచావా?
మైండ్
నువ్వేం చెప్తావో చెప్పు.
నువ్వు ముద్దుగా పెంచావు.
ఎందుకు ఇలా
నానా నువ్వు కొట్టినా పర్లేదురా.
మైండ్ సైడ్
ముద్దుగా పె- ముద్దుగా పెంచే కూతురు అలా రియాక్ట్ అవ్వదు మేడం. మీరు ఫస్ట్ మీరు ఆ, సర్లే.
ఆమెకి కొంచెం మైండ్ సెట్ కదా సార్, ఎలా అనాలి మాట్లాడుతుంది, ఎక్కడికన్నా అక్కడికి వెళ్ళిపోతుంది.
మీ- మీ- అమ్మ ఎవరికి మైండ్ బాగాలేదో అమ్మా ఎవరికి
అసలు నా మాట వినదు. నేను
మీ అమ్మాయి మీ అమ్మాయి మిమ్మల్ని వదిలేసి ఎంతకాలం అయింది?
సంవత్సరం నుంచి ఎదుగుతూనే ఉన్నాను, మా పిల్ల కనపడలేను,
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఏ పని చేయించడానికి వెతుకుతున్నారు?
ఎందుకు ఇవ్వలా పోలీస్? మీ అమ్మాయికి సైకలాజికల్ ప్రాబ్లం అంటున్నావు కదా, పోలీస్ కంప్లైంట్ ఇస్తే మాకు మాకు ఎఫ్ఐఆర్ కాపీ చూపించి ఎందుకు ఇవ్వలా?
ఎతుకుతూనే ఉన్నాను మేడం.
ఎవరితో పెట్టి ఎతికిస్తున్నావు? మీ బాయ్ ఫ్రెండ్ తోట?
బాయ్ ఫ్రెండ్కి అవుతాడా? నేనే ఎతుకుతున్నాను మేడం.
నువ్వే ఎతుకుతున్నావు.
పాపే నాకు, నేను ఎందుకు చేస్తాను మేడం?
అలా కాదమ్మా, మీరు మీరు ఈరోజు పాపను తీసుకెళ్ళటానికి వచ్చారు.
అలా
వన్ ఇయర్ బట్టి ఏ
వన్ ఇయర్ నుంచి ఎతుకుతూనే ఉన్నాను సార్, తిండి తిప్పలు లేకుండా.
ఎందుకు వచ్చేసింది మీ అమ్మాయి? ఎందుకు నీ దగ్గర నుంచి పారిపోయింది, భయపడి?
ఆమెకి మైండ్ సెట్ లేదు సార్, ఎక్కడికన్నా అక్కడికి వెళ్ళిపోతుంది.
ఏం మైండ్ బాగాలేదు అమ్మా?
మా ఇంటి సర్లేదన్నప్పుడు పారిపోయినప్పుడు మనం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వాలి కదా.
ఇచ్చాను సార్, ఒకసారి వెళ్ళి ఇస్తే వాళ్ళు ఏం చేయలేదని మళ్ళీ నేనే తిరుగుతున్నాను. సంవత్సరం నుంచి తిండి లేదు, నిద్ర లేదు, ఆహారం లేదు.
అలా ఏం లేదు, మిమ్మల్ని చూస్తే శుభ్రంగా తింటున్నట్టుగానే ఉన్నారే.
పుష్టిగా ఉన్నావు
లేదు మేడం, ఉండేది ఒక మా ఆయన చనిపోయినాక ఈ పిల్లని ఎలా చూసుకున్నాను నాకు తెలుసు మేడం. తిండి తిప్పలు లేకుండా ఏదో పని చేసి మీ నాన్న చనిపోయిన అప్పులు తీర్చుకోలేకుండా నా బాధ నేను పడుతున్నాను మేడం.
ఏంటి తిండి తిప్పలు లేకుండానా?
లేదు లేదు, అట్లా మాట్లాడికే చూడు నేను ఎలా మాట ఏం పని చేసి నేను చూసుకుంటున్నాను కదా.
ఏ పని ఏ పనులు చేసావు? ఏ పనులు చేసావు?
నువ్వు కార్ కావాలంటే బాయ్ బాయ్ కాలేజ్ కాలేజీకి కావాల్సిన ఫీజు నుంచి ఎవరు చెప్తున్నారు?
కాకి పని చేసి ఆ పాకి పనులు నన్ను కూడా దుప్పావు.
అమ్మా. ఇవన్నీ పక్కన పెట్టి, బాధ్యతలు పక్కన పెట్టు. అమ్మాయి నీ మీద ఒక భారీ అలిగేషన్ వేసింది. ఏమని? మీకు ఎవరైతే ఉన్నారో అతనితో ఈవిడ్ని పడుకోబెట్టావంట, నిజమేనా కాదా?
లేదు మేడం,
మేనేజరో ఎవడో.
ఈవిని పడుకోబెట్టడం మాత్రం త్వర ఒ- ఒప్పుకోవట్లేదమ్మా నువ్వు. కానీ అతను అనేవాడు ఉన్నాడా నీ జీవితంలో?
మా ఆయన చనిపోయినాక ఇంకా తినడానికి కూడా లేకుండా మనం పోయినా కూడా మా పిల్లలు మంచిగా చేయించుకోవాలని నేను తప్పులు చేసి ఈ పిల్లని చూసుకుని.
నీకు మాత్రమే అక్రమ సంబంధం ఉందా? ఆవిడతో అసలు ఏ సంబంధం లేదా? మాకంటూ ఎంక్వైరీలో ఏదన్నా తెలిస్తే ఏం చేస్తానో నాకే తెలియదు. అంత కోపంగా ఉంది, ఏదో కూర్చున్నా సైలెంట్ గా.
ఒక రోజు ఏదన్నా ఒక ఒక పిక్నిక్ ఎక్కడికో తీసుకెళ్ళినప్పుడు అందరూ ఒకే చాట పడుకున్నప్పుడు రక్తస్రావంలో మీ అమ్మాయి పడుకుని ఉందంట.
అసలు అది మైండ్ సెట్ లేకుండా ఏదేదో పగలు
ఏం మాట్లాడుతున్నావమ్మా? కాలేజ్ చదివించానన్నావు కదా, డిగ్రీ చేసింది అన్ని నువ్వే కదా అన్నావు ఇందాక.
చేసాకే మైండ్ ఎవరన్నా లవ్ చేసినాక మైండ్ సెట్ అవ్వకుండా.
అమ్మా, ఇతన్ని నువ్వు- నువ్వు పెళ్లి చేసుకున్నావా అతన్ని? నువ్వు అతన్ని సెకండ్ మ్యారేజ్ ఏమైనా చేసుకున్నావా? ఏమో మరి అన్ని క- పుష్టిగా వేసావు కదా, మెట్లు ఉన్నాయి, గాజులు ఉన్నాయి.
లేదు మేడం.
ఆ, మరి మీ ఆయన చనిపోయినప్పుడు ఇవన్నీ ఎందుకు వేసుకున్నారు? గౌరవంగానా?
మగోడు లేని సమాజంలో వంద మంది ఒకలా మాట్లాడతారని అది వేసుకున్నాను మేడం.
ఆ, అల్లుకుంటాకండి అందరినీ అందరినీ అల్లుకుంటా.
నువ్వు అట్లా అరవకే, అసలు అరవకు.
కాదమ్మా, ఈ అమ్మాయికి మైండ్ బాగాలేదని చెప్పి రికార్డ్స్ చూపెట్టారంటే ఏ ఉన్నాయి మీ దగ్గర రికార్డ్స్?
ఉన్నా సార్.
అమ్మ, నీతో పాటు మీ మేనేజర్ కూడా వచ్చాడా?
వచ్చారు.
అదే మీ friend, boy friend, second husband
వచ్చారు మేడం. ఎందుకే అలా చేస్తున్నా నేను? నీ ఇది ఈ ప్రోగ్రామ్ మొత్తం మన జీవితం నాశనం అయిపోతాయి. తినడానికి తిని కూడా దొరకదే, వెళ్ళిపోదాం రా.
ఆ, తినడానికి తిని దొరకదు, దాన్ని బట్టి చచ్చిపోతే బెటర్.
ఎందుకే అలా మాట్లాడుతున్నావు?
ఆ పిల్ల కొన్ని మాటలు చాలా కరెక్ట్ గా మాట్లాడుతుంది.
నీతో ఉండి కానీ చచ్చిపోతే
ప్రాబ్లం ఉందో లేదో తర్వాత సంగతి, కానీ ఒకవేళ ఆ పిల్ల చెప్పిన వాటిలో కనీసం ఒక్క పాయింట్ నిజం ఉన్నా గానీ నిన్ను ఇక్కడ నుంచి కదలనివ్వను.
నేను ఎందుకు చేస్తాను మేడం అలా?
అదే అదేదో మాట్లాడదాం.
ఆ మేనేజర్ అనే నాగేశ్వరరావుని కూడా ఇక్కడ పిలిపించడం జరిగింది. స్టేజ్ మీదకి పిలుస్తాను.
ఓకే.
నాగేశ్వరరావు గారు రండి.
సార్, ఎట్లాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చినా కానీ నమస్కారానికి ప్రతి నమస్కారం చేస్తాం, మాకు అది మర్యాద. ఈ కేసు చాలా అసహ్యంగాను మానవ సంబంధాలకు మనిషి అనే వ్యక్తి పనికి రాకుండా ఇద్దరు కూర్చున్నారని నా ఫీలింగ్.
వయసులో చాలా పెద్దవాళ్ళ ఉన్నారు. ఏం చేస్తూ ఉంటారు మీరు?
నాది చిన్న ప్రైవేట్ కంపెనీ మేడం.
ప్రైవేట్ కంపెనీలో మేనేజర్ గా జాబ్ చేస్తున్నారు.
అవును.
ఎన్ని కుటుంబాలు రన్ చేస్తున్నారు మీరు?
ఒకటే మేడం.
అక్కడ ఇంక ఉండగా ఇంకో కుటుంబం ఆవిడ ఇప్పటిదాకా మీ గురించి చెప్తానే ఉంది.
అది కుటుంబం ఎందుకైతే
ఆ, ఏమవుతుంది? ఉంచుకున్న వాళ్ళు అవుతారా?
ఉంచుకునింది ఏం కాదు మేడం.
ఆ, ఏమవుతుంది ఆవిడ మీకు?
ఇక్కడ మా ఆఫీస్లో వర్క్ చేస్తారు సార్.
అంతేనా మీ మధ్య రిలేషన్?
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఏదో ప్రాబ్లం అంటే వచ్చాను మేడం.
ఏదో ప్రాబ్లం అంటే వచ్చేస్తారా?
మేడం
ఏదైనా ప్రాబ్లం అని చెప్పేసి అంటే ఇక్కడ టీవీ షో వరకు వచ్చేస్తారా మీరు?
అంటే ఇక్కడ తను మా ఆఫీస్లో పనిచేస్తుంది. ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా ఏదన్నా కష్టం ఉన్నా చెప్పుకుంటుంది.
మార్నింగ్ మీ ఆఫీస్లో, నైట్ ఎక్కడ పని చేస్తుంది? మీ ఇంట్లోనా?
సార్
మార్నింగ్ మీ ఆఫీస్లో, నైట్ ఎక్కడ పని చేస్తుంది? మీ ఇంట్లోనా అని అడుగుతున్నా.
ఏం లేదు సార్, అంటే ఎందుకు
సరే, ఈవిడ ఒక్క ప్రాబ్లమే చూస్తారా లేదంటే మీ ఆఫీస్ లో ఎవరికి ప్రాబ్లం వచ్చినా ఇలాగ వెళ్ళిపోతారా?
లేదు మేడం, అందరికీ ఏం లేదండి, ఈమెకే.
ఈమెకే ఎందుకు అంత స్పెషల్ అటెన్షన్ ఇవ్వడం మీద మీకు?
మేడం జరిగింది ఏం లేదు మేడం.
ఆ.
వాళ్ళ భర్త చనిపోయాడు.
ఉమ్.
మనకంటే ఆ చూపు ఏం లేదు అమ్మ పైన ఫస్ట్ లో.
గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుకున్నట్టుంది. నీకు ఆ చూపు ఉందని ఎవడు అడిగాడయ్యా?
తర్వాత చెప్తాను సార్ నేను.
ఆ.
ఆ అమ్మాయికి కష్టాలు వచ్చింది, నా దగ్గరకు వచ్చింది, డబ్బులు కావాలన్నది, లక్ష రూపాయలు డబ్బులు కావాలని. దానికోసం ఆమె నాకు లొంగిపోయింది మేడం.
నువ్వు లొంగిపో నువ్వు లొంగిపోమన్నావా లేదంటే లక్ష రూపాయలు అప్పు తీర్చలేక ఆవిడే లొంగిపోయిందా?
ఆవిడే లొంగిపోయింది సార్.
అప్పు తీర్చలేక ఏ అప్పులకి వేధిస్తుంటే ఇంకేం చేసే దిక్కు తీర్చలేక వెనక ఎవరు లేదని నేనే
మరి ఆవిడ లక్ష రూపాయలు మీ ఇద్దరి మధ్యన డీల్ కుదిరింది.
నన్నుకున్న జీవితం సర్వనాశనం చేసేసావు.
మరి ఈ అమ్మాయి సంగతి ఏంటి?
సార్?
ఈ అమ్మాయి సంగతి ఏంటి? వాళ్ళ కూతురి సంగతి?
ఆమె నన్ను ఇంకా పీడించడం మొదలుపెట్టింది సార్.
డబ్బు కోసమా?
డబ్బు కోసం. లక్ష రూపాయలు అయిపోయింది. మళ్ళీ నాకు పెళ్ళి అయింది మేడం?
మీకు పెళ్ళి అయిందా? పిల్లలు ఉన్నారా పిల్లలు ఉన్నారా మీకు? ఆడపిల్ల ఉందా?
లేదు మేడం.
నీకు ఖచ్చితంగా ఈ వయసు కూతురు ఉండి ఉంటుంది కదా?
లేదు మేడం.
లేదా?
అబ్బాయి.
అబ్బాయిలు.
సరే, ఆవిడేదో అప్పు తీర్చుకుంది, ఆవిడతో మీరు ఉన్నారు, అయిపోయింది. ఈ పిల్ల పరిస్థితి ఏంటి?
అది వాళ్ళ అమ్మకి అడగండి.
ఆవిడ డబ్బులు అడుగుతుందని చెప్పి ఇక ఈవిని కట్ చేయడానికి ఈవిని పెట్టినట్టున్నాడు.
ఏం జరిగిందో వాళ్ళ అమ్మకి అడగండి మేడం.
ఆవిడని అడగవలసింది ఆవిడని అడుగుతాను, నువ్వు చెప్పావు ఏం వేషాలు వేస్తున్నావా?
ఈ కూతురు కూడా కావాలి నాకు అని చెప్పేసి అడిగావంట.
మేడం లక్ష రూపాయలు అప్పు చేశాను, వడ్డీకి వడ్డీ వేసి తీర్చలేక బ్లాక్ మెయిల్ చేస్తుంటే ఏం తోచక ఏదో ఒకటి
నువ్వు డబ్బు మీద డబ్బు నువ్వు బ్లాక్ మెయిల్ చేసావంట కదా అతన్ని.
చీడ పురుగు నువ్వు కూతుర్ని తాకట్టు పెడతావా నీ చేసే అప్పుల గురించి?
నేను ఎందుకు చేస్తాను?
సిగ్గుమాలిన పని. నిజాలు చెప్పండి, ఇంత దూరం వచ్చాక నిజాలు పలకండి. ఆవిడని అడగ, ఏంటి నిజం?
నిజమే సార్ చెప్తున్నాను. తను నాతో ఉండింది సార్.
నువ్వు
తర్వాత తర్వాత మళ్ళీ మళ్ళీ ఒకరోజు ఫైవ్ ల్యాక్స్ డబ్బులు కావాలనింది.
ఫైవ్ ల్యాక్స్
ఆవిడకి డబ్బులు కావాలి, నీకు కొత్తదనం కావాలి.
ఫైవ్ ల్యాక్స్ డబ్బులు కావాలనింది. మన దగ్గర అంత ఉండేది లేదన్నాం. ఏం ప్రాబ్లం అంటే ఏం చెప్పలేదు, ఏదో ప్రాబ్లం అనింది. డబ్బు మనిషి అని ఫస్ట్ లక్ష రూపాయలు అడిగినప్పుడే నాకు తెలిసిపోయింది. ఏమే సరే, తర్వాత భర్త లేడు కదా,
డబ్బు మనిషి అని తెలిసినప్పుడు మళ్ళీ ఎందుకు చేసినావు?
ఏం చేశాను?
ఏం చేసినావు?
ఏం చేశాను చెప్పు.
ఏం చేసినావు చెప్పు నువ్వే.
నేను ఏం చేశాను, నువ్వేం చెప్పావు చెప్పు.
డబ్బులు పీక్కు తింటుంటే ఎందుకు కంటిన్యూ చేసావు అంటుంది.
అక్కడికి వదిలించుకోవాలి కదా.
నువ్వు ఐదు లక్షలు డబ్బు ఇచ్చినప్పుడు ఏం చెప్పావో తెలుసా నీకు మేడం?
నువ్వు వదిలించ నువ్వు నువ్వు ఏం చెప్పా? నేనేం చెప్పా?
ఐదు లక్షలు. మరి ఆవిడ లక్షకే అంత ఇబ్బంది పడినప్పుడు మళ్ళీ ఐదు లక్షలు ఏ ఉద్దేశంతో ఇచ్చారు మీరు?
ఆ
ఆమె ఏ ఉద్దేశంతో అడిగిందో చెప్పండి మేడం.
మీరు ఏ ఉద్దేశంతో ఇచ్చారు అది చెప్పండి.
చెప్తాను మేడం. తను ఆ వయసులో ఉన్న కూతురు ఫోటో చూపించి,
నేను చూపిలా, నా నా ఫోన్ నుంచి నువ్వు చూసా, నువ్వు చూసి బ్లాక్ మెయిల్ చేసినావు నన్ను. ఆ లక్ష రూపాయలకి డబ్బులు వడ్డీ అయింది.
నేను బ్లాక్మెయిల్ చేయలేదు మేడం. ఫైవ్ ల్యాక్స్ డబ్బులు అడిగింది.
మాట్లాడుకోండి, మీ ఇద్దరు మాట్లాడితే ఒరిజినల్స్ బయటకు వచ్చేలాగా ఉన్నాయి. మేము మాట్లాడుతుంటే ఏం చెప్పట్లా.
నేను ఎందుకు అడుగుతా, నేను ఎందుకు ఇస్తా?
ఐదు లక్షలు డబ్బులు అడిగింది తను.
ఎందుకు ఐదు లక్షలు ఎందుకంటే ఆవిడకి?
నాకు తెలియదు మేడం, డబ్బు మనిషి, అది కావాలి ఇది కావాలి, ఏం చేసుకుంటారో మనకు తెలియదు.
సరే, ఆవిడ ఐదు లక్షలు అడిగింది, నువ్వేం అడిగావయ్యా? నువ్వేం అడిగావు?
నేను అడగలేదు సార్, తనే చెప్పింది.
ఏంటి నా కూతురుని తీసుకెళ్ళానా?
వాళ్ళ కూతురు ఫోటో చూపించింది సార్ నాకు.
ఎవరు చూపించారు? నా ఫోన్ నుంచి నువ్వు చూసావు, నేను చూపిలే. చూపించి నన్ను బ్లాక్ మెయిల్ చేసిన చార్జ్ చేసింది నువ్వు, అర్థమవుతుందా?
నువ్వు డబ్బులు అడిగిన తర్వాత నేను నేను అడిగితే నువ్వు చెప్పావు.
నువ్వు డబ్బులు అడిగినా అప్పుడు అడగచ్చు కదా.
నీ ఫోన్లో నీ కూతురు ఫోటో చూసి ఆ అమ్మాయి నాకు కావాలి అంటే నువ్వేం చెయ్యాలి?
మేడం నేను ఎంత ఒప్పుకున్నాను మేడం వద్దు వద్దని, టార్చర్ చేసిండు.
వద్దు వద్దని ఒప్పుకోవడం అనరు, వేసి నాలుగు పీకుతారు వాడిని పట్టుకొని, వద్దు వద్దు అంటారా?
నీలో బలహీనత ఉంది, కూతుర్ని వెళ్ళి తీసుకెళ్లి తాకట్టు పెట్టావు.
నీకు ఐదు లక్షలు ఇంపార్టెంటా, కూతురు జీవితం ఇంపార్టెంటా?
ఒక్కసారికి అమ్మా, ఈ ఒక్కసారికి అమ్మా చెయ్యమ్మా అని కాల్ పట్టేసుకుంది మేడం.
బతుకమ్మ, దుంకి చచ్చిపో అమ్మా.
అసహ్యంగా ఉందమ్మా మిమ్మల్ని చూస్తుంటేనే.
అలాంటి వాళ్ళు కుక్కల లెక్క ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర మీరు అప్పులు చేయటం ఏంటి? ఆ అప్పుల గురించి నువ్వు తాకట్టు పెట్టు.
ఆయన చనిపోయినప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.